హలో అండి, నెక్స్ట్ ఫ్రాక్. సో మనకి ఇది వచ్చేసి నెక్స్ట్ ఫ్రాక్ అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. నార్మల్గా రస్మలై ఫ్యాబ్రిక్ అంటారు కదా, షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఈ విధంగా అండ్ దీనికి వచ్చేసి మనకి చెమ్కీ ఉంది, చెమ్కీ ఉంది, క్రష్డ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుందండి, ఇది మనకి దుపట్టా వస్తుంది. సో టాప్ కంప్లీట్ క్రష్డ్ అండి, క్రష్డ్ వస్తుంది. అండ్ ఆలియా కట్ మనకు వచ్చేసి ఆలియా కట్ అనేది వస్తుంది. Two piece set. So quality fabric అయితే చాలా బాగుంది. మనకి ఇక్కడ హ్యాండ్ వర్క్ స్టైల్లో ఈ విధంగా ఇచ్చారు, హ్యాండ్ వర్క్ లా ఇచ్చారనమాట. సో మగ్గం వర్క్ స్టైల్ ఉంటుంది కదా, సో అదనమాట. పూసలతోటి అండ్ థ్రెడ్తోని స్టిచ్చింగ్ చేశారు ఆలియా కట్ అనేది. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచి ఫీల్ వస్తుంది ఫ్యాబ్రిక్. సో గ్లాసీ జార్జెట్ అంటాం కదా, సో మనకు అందులోనే షైనీ ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి షైనీ ఉంటుంది అండ్ క్రష్డ్ అనమాట. అండ్ కలర్ కూడా మనకి హాఫ్ వైట్ లాగా ఉందన్నమాట. మీరు చూసుకున్నట్టయితే డ్రెస్ ఈ విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మీద మనకి ఈ విధంగా చెమ్కీ కూడా వస్తుందండి. క్రష్డ్ అండ్ షైనీ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు స్టైల్లో. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Two piece set. Next design అండి, ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఐటమ్ అనమాట. సో ఇది మనకి అంబ్రిల్లా కట్ వస్తుంది, three piece set and bottom part కూడా వస్తుంది అనమాట. సో మనం వేసుకున్న బాటమ్ పార్ట్ అదే three piece set. So front అనేది మనకి డిజైన్ అనేది ఇచ్చేసారు. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. దుపట్టా వచ్చేసి మనకి నాజ్మిన్ దుపట్టా ఇచ్చారు. సో నాజ్మిన్ దుపట్టా ఇచ్చారు. Three piece set.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి ఐస్ బ్లూ కాంబినేషన్లో ఉందన్నమాట.
ఎంతవరకు పాసిబుల్ ఎంతవరకు అయితే పెట్టండి అమ్మా. లైనింగ్ చాలా బాగున్నాను. ఆ విషయాలు ఎక్కువ.
Three piece set.
అది తీసేస్తాను.
ప్రజెంట్ ఈ డిజైన్ అయితే చాలా ట్రెండింగ్లో నడుస్తుందండి. ఫ్రంట్ మనకి ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. సో ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఐటమ్. నెక్స్ట్ అండి pink colour three piece set అండి. మనకి ఇది వచ్చేసి three piece set with bottom part కూడా ఉంది. త్రీ పీస్ సెట్ చాలా బాగుందండి. ఈ కలర్ మంచి ఆనియన్ పింక్ షేడ్లో చాలా బాగుందన్నమాట. ఫోటోలు వీడియోలో రావట్లే కానీ మిర్రర్లో చూసుకుంటే చాలా బాగా అనిపించింది కలర్. ఈ కలర్ మెయిన్ చాలా బాగుంటుంది. దీనివల్ల అదే డ్రెస్ కలర్ ఫెయిర్ లుక్ అనిపిస్తారు. ఈ కలర్లో ఖచ్చితంగా మనకి ఫెయిర్ లుక్ అనేది ఉంటుంది. సో వైట్గా ఉన్న వాళ్ళు ఇంకా వైట్గా కనిపిస్తారు ఈ కలర్లో. దుపట్టా అండి. మనకి దీని మీద ఎటువంటి ఖర్చు ఖర్చు లేవు. అండ్ రఫ్ అండ్ టఫ్ వాష్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా రఫ్ అండ్ టఫ్ వాష్కి యూజ్ అవుతుందండి. చాలా క్వాలిటీగా ఉంది, చాలా ఫైన్ క్వాలిటీ.
ప్యూర్ బ్లాక్ అండి ఇది వచ్చేసి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్లో ప్యూర్ జార్జెట్ కలీ స్టిచ్చింగ్ అనేది వచ్చిందనమాట. రామా గ్రీన్ అండి, ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తుంది కలర్. బ్లూ షేడ్ గ్రీన్ ఉంటుంది కదా, సో అది. నెక్స్ట్ కలర్ అండి, ప్యూర్ బ్లాక్ జార్జెట్ ఫ్రాక్ అనమాట. ప్యూర్ బ్లాక్ ఇది. సో ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, three by fourth hands and మక్మల్ క్లాత్లో వర్క్ ఈ విధంగా డిజైన్ అనేది ఇచ్చారు. డిజిటల్ ప్రింట్ విత్ మక్మల్ క్లాత్ ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి బాల్స్ అండ్ మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ వచ్చింది. జార్జెట్ ఫ్రాక్స్. సో వేసుకుంటే మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ బ్లాక్ అండి ఇది. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. సో రెడీమేడ్ జార్జెట్లో ఉంది, ప్యూర్ జార్జెట్లో ఉంది. అండ్ మనకి కలీ స్టిచ్చింగ్ వచ్చింది. డ్రెస్ వచ్చేసి కలీ స్టిచ్చింగ్, రామా గ్రీన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించడం జరిగింది. పైన వచ్చేసి డిజిటల్ ప్రింట్ విత్ మక్మల్ క్లాత్ అనేది వచ్చింది అనమాట. మక్మల్ వర్క్ ఉంటుంది కదా, సో అదే అనమాట. జార్జెట్ ఫ్రాక్ గ్రీన్ అండి, రామా గ్రీన్ గ్రీన్ కలర్.